Hi, good evening అండి అందరికీ. సో నేను తెలుసు కదా మురళీకృష్ణ, మన యూట్యూబ్ ఛానల్ పేరు మీ అందరికీ తెలుసు. Okay, so Lalitha Sai Oxford, Lalitha Sai maths అండి. అండ్ వేరాజ్ మన యాప్, మన ఆన్లైన్ యాప్ పేరు Lalitha Sai classroom, classroom అండి. ఓకే, దీంట్లో చిన్న చేంజెస్ జరిగినాయండి మన యాప్లో ఈ మధ్యన. ఏంటి ఆ చేంజెస్ అంటే, గూగుల్లో కొద్దిగా ఎక్కువ పేమెంట్ అడుగుతుంది దాని మీద. ముందు free charge, it is thirty asking for thirty percent అండి. Thirty percent and eighteen percent G S T, nearly fifty percent. అలాగే ఇది కాకుండా మన యాప్ తయారు చేసిన వాళ్ళు క్లాస్ ప్లస్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకు ఒక సెవెన్ పాయింట్ టూ నైన్ ఎంతో పర్సెంటేజీ. టోటల్గా ఇది అంటే మనం తయారు చేసేది, మనము కోర్సు క్రియేట్ చేసేది nearly sixty percent, fifty five more than fifty five percent వాటికే పోతుందండి. అందుకని సో మనం మేము ఇలా యాప్ హోల్డర్స్ అందరం కూడా ఏంటంటే, సో క్లాస్ ప్లస్ని అడిగితే వాళ్ళు ఒక సపరేట్ ఏపీకే ఫైల్ మోడల్ అని మాడ్యూల్ అని చెప్పి ఒకటి క్రియేట్ చేస్తున్నారు. అంటే దీంట్లో లేకుండా వాడు నోటీస్ ఇచ్చాడు, ఇరవై ఏడో తారీఖు లోపు మీరు ఏది తేల్చకపోతే you will be delisted from Play Store అని. ప్లే స్టోర్ నుంచి మనది కనపడదని చెప్పి గూగుల్ ఇచ్చాడు. అలా చాలా చేశాడు. ఆ లీగల్ గొడవలు కూడా జరుగుతున్నాయని అది వేరే సంగతి. ఇంతవరకు డీలిస్ట్ అవ్వలా, కానీ ట్వంటీ ఫస్ట్ ఇచ్చాడు కదా డేటు, అందుకని చూద్దామండి. సో అయినా సరే, సో మనకేంటయ్యా అంటే ఇప్పుడు మనం వేరే ఏపీకే ఫైల్ అని క్రియేట్ చేసుకున్నాం, దాని ద్వారా డౌన్లోడ్స్ తీసుకుంటున్నాం. దాని అంతా మామూలే. వన్స్ డౌన్లోడ్ అయిన తర్వాత అది మీకు ప్లే స్టోర్లో కనపడదు, కానీ ఏపీకే ఫైల్ని మీరు, మేము లింక్ పెడతాం కింద, ఈ వీడియోలో కింద పెడతామండి లింకు. ఆ లింకు ద్వారా ఏపీకే ఫైల్ని డౌన్లోడ్ చేసుకో. అయితే మీకు మామూలుగా జనరల్గా ఏపీకే ఫైల్స్ ఏటికైనా సరే this file may be harmful to your system అని వస్తుందండి. Don't worry, మన అన్నిటికీ వస్తుంది ఏపీకే ఫైల్స్కి, don't worry. So proceed anyway అని కొట్టేయండి, ఏం పర్లేదు, నథింగ్ టు వర్రీ, అది ఒకటి. ఓకే అండి. అందుకని ఫైల్ మీ కింద దాంట్లో కమె కామెంట్స్లో పెడతాము, ఉంటుంది కామెంట్స్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ, అలా కామెంట్స్ రెండు చోట్ల ఉంటుంది అనుకోండి, కామెంట్స్లో చూసుకోండి. సో ఎవరో ఒకళ్ళు మన వాళ్ళు కామెంట్స్లో పెడతారు. సో అందుకని దాని ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకుని పర్చేజ్ చేసుకోండి. సో దాని ద్వారా డౌన్లోడ్ చేసుకుని పర్చేజ్ చేసుకోండి, బట్ ఇమీడియట్గా. సో వీలైనంత త్వరగా ఇమీడియట్గా చేసుకుంటే, అయితే ఈ ఫైల్ ఈ సిస్టమ్ని ప్రమోట్ చేయటం కోసం చిన్న డిస్కౌంట్ మెజర్ పెట్టామండి. అదేంటంటే ఎస్ఏ వాళ్ళకైతే వన్ మంత్కి ఫైవ్ హండ్రెడ్ పెట్టాం కదా S A maths, that is made three hundred, that is the discount అండి. టూ డేస్ అంటే ఇవాళ వచ్చి ట్వంటీ ఎయిత్ అండి. The discount facility is available for twenty first and twenty second only. ఇరవై మూడుని అడిగినా నేనేం చేయలేను, రెండు రోజులకి మాత్రమే డిస్కౌంట్ ఫెసిలిటీ. ఎందుకంటే మనం తక్కువ పెడుతున్నామంటే వాడు క్లాస్ ప్లస్ వాడు కమిషన్కి వెళ్ళాలి కదా, వాడు కూడా చేస్తాడు. అదే రెండోది ఎస్జిటి వాళ్ళకైతే ఈ ఈ టూ డేస్లో ఈ టూ డేస్లో వన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ for ఈ కోర్స్ అండి. ఇది ఎస్జిటి కోర్స్, అది ఏపీ అయినా టీఎస్ అయినా. అందుకని ఈ డిస్కౌంట్స్ ఆఫ్ తీసుకోవాలంటే only two days, twenty first and twenty సెకండ్ని మీరు అవైల్ చేసుకోండి. Okay, that is the thing. అలాగే రెండోది ఏంటయ్యా అంటే ఇంకొక విషయం నేను చెప్దాం అనుకుంటున్నాను. అదేంటంటే దయచేసి మనం కొత్త వేలోకి వెళ్ళాము అంటే గూగుల్ ప్లే స్టోర్ నుంచి అండ్ అందరికీ నా సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటంటే మీరు మీకు తెలిసిన ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి లింకు. అలా మీరుండే వాట్సాప్ గ్రూప్స్లో మన లింకు పెట్టండి. It's my sincere request అండి. ఇలా మన మ్యాథ్స్ మాస్టర్ ఈ యాప్ యొక్క లింక్ అని పెట్టండి, దయచేసి దానికి ఆ పబ్లిసిటీ ఇచ్చి పెట్టండి మీరు. సో that is నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అందరూ కూడా అండి. ఆల్రెడీ ఉన్నవాళ్ళు అన్ఇన్స్టాల్ అయిపోయినా ఈ లింక్ ద్వారానే ఎంటర్ చేసుకోవాలి. ఒకవేళ మీ ప్రాసెస్ ఏమైనా సరిగ్గా జరగకపోయినా సో బెటర్ అది అన్ఇన్స్టాల్ చేసుకుని దీని ద్వారా వెళ్ళిపోండి, ఓకేనా. ఒకవేళ వాడు ఆర్గనైజేషన్ కోడ్ ఓఆర్జీ కోడ్ అంటాడు, అదని అడిగితే సిఎక్స్ఏయుబి అది కూడా ఇస్తున్నాము, కింద కామెంట్స్లోనే ఉంటుంది, ఇక్కడ కూడా ఇస్తున్నాను. ఆ ఓఆర్జీ కోడ్ అని అడిగితే సిఎక్స్ఏయుబి అని పెట్టండి, సిఎక్స్ఏయుబి అని కొడితే మీకు వచ్చేస్తుందండి. సో అందుకని సో నాకు ప్రమోట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. గూగుల్ ప్లే స్టోర్లో మిమ్మల్ని ఎవరిని అడగలే నేను, ఇక్కడ ఇక్కడ మాత్రం ఇది తెలియాలి కదా అందరికీ. అందుకని మీకు తెలిసిన గ్రూప్స్లో, మీరు ఉన్న గ్రూప్స్లో ఏ గ్రూపులైనా సరే నో ప్రాబ్లం, మనం ఇయే కావక్కర్లా, జనరల్ గ్రూప్స్ అయినా సరే ఉంటుంది, మన యాప్ నేమ్ వెళ్తుంది కదండి. అందుకని ఏ గ్రూప్లో మీరున్నా అది మీరు ఇది ఉంచుకోండి, అలాగే ఎవరికైనా చెప్పండి, అన్నీ చేయండి. సో నాకు నా స్టూడెంట్స్గా అలాగే నన్ను నమ్మి ఇచ్చేస్తున్న వాళ్ళగా నేను మీకు ఆ సిన్సియర్ రిక్వెస్ట్ చేస్తున్నానండి. That is ఓకేనా, రైట్ అండి. మన యాప్ను మన యాప్ను ఎట్లా చేసామో ఈ ఏపీకే మోడల్ని కూడా సో అదే రేంజ్కి తీసుకెళ్ళాలి. ఓకే అండి, రైట్. ఆ దాని నుంచే పర్చేజ్ చేసి చేసుకోండి. అన్నీ అంతే సేమ్ ఇట్లాగా ఉంటుంది, ఏమి కొత్తగా మారిపోయేది ఏముండదు, ఇది ఇట్లాగా ఉంటుంది. గూగుల్ గూగుల్ ప్లే స్టోర్లో కనిపించదు, దాని నుంచి డౌన్లోడ్కి చేసుకోవడానికి వీలవ్వదు. ఇప్పుడు దాకా కనిపిస్తుంది కనిపిస్తుంది కానీ దాంట్లో ఎంతవరకు ప్రాసెస్ జరుగుతుందో నాకు తెలియదు తెలియదు నాకు తెలియదు. అందుకని ఏంటంటే మీరు అందుకని పెద్ద కామెంట్ ఈ రావట్లా, మెసేజెస్ అటువంటివి రావట్లా నాకు దాని నుంచి. మీరు ఏంటంటే దీని దీని నుంచే చేసుకోండి. ఒకవేళ అది ఉన్న దాని నుంచి కాకపోతే వెంటనే దీన్ని చేసుకోండి. ఓకే, దీంట్లో ఇస్తున్నాం. అలాగే మన వేరే వీడియోస్లో కూడా పెట్టడానికి ట్రై చేస్తామండి. ఇంతకుముందు వీడియోస్లో కూడా కింద యాప్ లింక్ అని అది కూడా, అందుకని ఎవరికైనా చెప్పి మన యాప్ లింక్స్ని అన్ని వాట్సాప్ గ్రూప్స్లోనూ మీరున్న వాట్సాప్ గ్రూప్స్లోనూ వాటిలో ప్రమోట్ చేయండి, మీకు ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి. సో చెప్పాను కదా, అది నా సిన్సియర్ రిక్వెస్ట్. ఓకే అండి. సో మీకు చెప్పిన ఈ డిస్కౌంట్ ఇది two days only, twenty first and twenty second only is valid for two days అండి. Okay, ready, best of luck.